సొమ్ము
ఆడబిడ్డ
అడిబిడ్డ చీర కట్టి అందముతో
ఆడబిడ్డ చీరగట్టి అద్దములో నీడ చూసి ఆడబిడ్డ చీరగట్టి అద్దములో నీడ చూసి ఆడబిడ్డ చీరగట్టి
దమ్ములో నీడ
ఆడబిడ్డ చీరగట్టి అద్దములో నీడ చూసి ఆడబిడ్డ చీరగట్టి. ఆడబిడ్డ చీర కట్టుకొని నువ్వు
దేవా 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 సన్నుతించర సర్వేశ్వర స్వామి జగన్నాథ దేవా దేవా సన్నుతించర సర్వేశ్వర స్వామి జగన్నాథ దేవా. శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి చెలలాయిల గౌరు చూసిదివా మన యొక్క తల్లి ఎక్కడ కొమటి వాడల్లో బ్రాహ్మణ వాడల్లో పండి వెళ్ళిపోయినది కదా. ఇప్పుడే మనం ఆ యొక్క కొమటి బ్రాహ్మణ వాడల్లోకి వెళ్ళి అలాగే ఇంకా మరి కొంత దూరం వేగి చూద్దామా? శ్రీ జగజ్జనని రేణుకా మాతాకి. అక్కో అక్కో అక్క మీ తమ్ముల వచ్చిన అక్క అక్కో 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 అక్క మీ తమ్ముల వచ్చిన అక్క అక్కో. ఆ తలుపులు తీయరే అక్క మా తల్లిని దూపరే అక్క. ఆ తలుపులు తీయరే అక్క మా తల్లిని దూపరే అక్క. ఓ కోమటింటి గొంతక్క ఓ బ్రాహ్మణింటి బంతక్క అక్క ఎవరనుకున్నరే అక్క నన్నేమనుకున్నరే అక్క. అక్క ఎవరనుకున్నరే అక్క నన్నేమనుకున్నరే అక్క. నల్ల నల్ల వన్నక్క నల్ల పరశురాముడనే అక్క.
అక్క నల్ల నల్లవన్నక్క నామాలు గల్లవన్నక్క అక్క కో కో అక్క మీ తమ్ముల వచ్చిన అక్క మీ తలుపులు తీయరే అక్క నా తల్లిని చూపరే అక్క. ఓ కోమటింటి గొంతక్క ఓ బ్రాహ్మణింటి బంతక్క. శ్రీ జగజ్జని రేణుక మాతాకి చెలైల గౌరు కదా.
అన్నయ్య అలా అంటున్నారా?
ఇప్పుడే మనం ఆ యొక్క వెలివాడ సలివాడలోకి వెళ్దామా?
సరే అన్నయ్య, వెళ్దాం.
శ్రీ జగజ్జని రేణుక మాతాకి. దేవ దేవ ఓ దేవా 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 వా దేవా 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 దేవ దేవ ఓ దేవా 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 మా దేవా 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 సన్నుతించరా సర్వేశ్వర స్వామి జగన్నాథ దేవా. యుగ యుగంలో గురుడవు నీవని పొగడక తరమౌనా దేవా. దేవా యుగ యుగంలో గురుడవు నీవని పొగడక తరమౌనా దేవా. శ్రీ జగజ్జని రేణుక మాతాకి. ఇప్పుడే ఆ యొక్క మన కొమిటి వాడలోకి వచ్చింది కదా. శ్రీ జగజ్జని రేణుక మాతాకి. ఓ కొమటింటి గొంతులారా బ్రహ్మనింటి బంతులారా కోమటింటి గొంతులారా బ్రహ్మనింటి బంతులారా. అయ్యో నా తల్లి జాడాలు నయముతో తెలుపండి, నా తల్లి జాడాలు నయముతో తెలుపండి. శ్రీ జగజ్జని రేణుక మాతాకి. ఓ కుమడి అక్కలారా, నా యొక్క తల్లి జాడలు మీకేమైనా తెలుసుంటే తెలుపండి కదా.
జై శ్రీ జమదగ్ని మునేశ్వరునికి జై శ్రీ జగజ్జనని రేణుకామాతాకి. ఎవరయ్యా మీరాలు ఎందుకు కచ్చిరిందు,
ఎవరయ్యా మీరాలు
ఎవరయ్యా మీరాలు ఎందుకు కచ్చిరిందు, సందేహములు లేక సరగులాలము.
అనేటోళ్ళు లేరాడా?
జై శ్రీ జగజ్జనని రేణుకామాతాకి. మీరు ఎవరయ్యా? నిన్ను చూస్తే నాకు తండ్రి భయమవుతున్నది.
మీరెవరో తెలుపండి అంటున్నావా?
అవును.
శ్రీ జగజ్జని రేణుక మాతాకి. అమ్మ నల్ల నల్లని వాణి నామాలు గలవాణి నల్ల అమ్మ నల్ల నల్లని వాణి నామాలు గలవాణి. అయ్యో గణ పరిశర మూడగణ తరంబుగా వినుడి, మహాగణ పరిశర మూడగణ తరంబుగా వినుడి. శ్రీ జగజ్జని రేణుక మాతాకి.
జై
అమ్మా, నా యొక్క నామమైన గణ పరశురాముడు అందరూ నా తల్లి జాడలకై వెతుకుతున్నాను కదా.
జై శ్రీ జగజ్జనని రేణుక మాతాకి. మీ తల్లి ఎవరయ్యా మా కెరకలేదయ్యా,
మీ తల్లి ఎవరయ్యా మా కెరుకలేదయ్యా,
మీ తల్లి ఎవరయ్యా మా కెరకలేదయ్యా,
మీ తల్లి ఎవరయ్యా మా కెరుకలేదయ్యా,
నిన్ను చూస్తే మాకు గుండె జల్లు మానే,
నిన్ను చూస్తేనే మాకు గుండె జల్లు మానే.
నిన్ను చూస్తేనే మాకు గుండె జల్లు మానే. జై శ్రీ జగజ్జనని రేణుక మాతాకి.
ఇంకా పల్లె
నాయన, నేను చూస్తేనే మాకు గుండె జల్జల్మంటుందా అంటుంది కదా. మీ తల్లి ఎవరు?
మీరెవరు, మీ తల్లి ఎవరో తెలియదు అంటున్నారా?
అవును.
శ్రీ జగజ్జని రేణుక మాతాకి.
జై.
నా తల్లి రేణుక నయముగా వినవమ్మ, నా తల్లి అమ్మ, నా తల్లి రేణుక నయముగా వినవమ్మ. అరే ఎందెందో తిరుగుతూ ఇందు వచ్చి తినమ్మ. శ్రీ జగజ్జని రేణుక మాతాకి. అమ్మా ఓ కుమిటి అక్కలారా, నా తల్లి గురించి ఎందెందో తిరుగుచు మీ యొక్క వాడల్లోకి వచ్చి తిని నా తల్లి జాడలు ఏమైనా తెలుసుంటే తెలుపండి కదా.
చెప్పు నాయన. హా నాయన, నీవన్నది నిజమే నిజమే. కానీ ఎవరో వృద్ధురాలి వేషం మీద వచ్చి నా యొక్క కడపకు ఏడు బొట్లు పెట్టి ఇదే దార్యం పడి వెళ్ళిపోయినాను నాయన.
ఏమంటున్నావు తల్లి? నా యొక్క తల్లి మీకు కడపలకు మూడు బొట్లు పెట్టి ఇదే దారి పంట వెళ్ళిపోయింది అంటున్నారా?
అవును కదా నాయన.
సరే తల్లి, అదే విధంగా మేము వెళ్ళేదాం. చెల్లెలాయిల గారు, ఇప్పుడే మనం ఆ అశోకవనం దాటి వెలివాడ సెలివాడలోకి వెళదామా?
సరే అన్నయ్య, వెళ్దాం.
శ్రీ జగజ్జని రేణుక మాతాకి. కుశలేశ జగదీశ మమ్మేల రావ, కుశలేశ జగ జగదీశ మమ్మేల రావ, కుశలేశ జగ అరే ఆంజనేయ నిన్ను ఆత్మలో నమ్మితి, ఆంజనేయ నిన్ను. శ్రీ జగజ్జని రేణుక మాతాకి. చెల్లెలాయిల గారు, మనం ఇప్పుడే ఆ యొక్క వెలివాడ సెలివాడలోకి వచ్చింది కదా, అక్కడ ఎవరో కనిపిస్తున్నారు, వారికి వద్దకు వెళ్ళి పలకరిద్దామా?
అన్నయ్య. అవును, పలకరిద్దాం అన్నయ్య.
శ్రీ జగజ్జని రేణుక మాతాకి. మా మాత లింగయ్య.
ఆగో
మామ మాతలింగయ్య అంటే ఏమన్నట్టు బిడ్డను చూసి మామ అన్నట్టు ఏది ఏందో ఆ బిడ్డ పాడు కానీ బిడ్డ కూడా పాడైపోయింది కానీ బిడ్డ
ఆ బిడ్డ పడగాని అది కోరిక పడిపోయింది. ఆ బిడ్డ పాడగానే అతన్ని కానీ చేసుకుంటుడా?
ఇప్పుడు ఎట్లనే బిడ్డ ఉన్నదని
ఇప్పుడు ఒకటంటావా? ఇప్పుడు ఆ బిడ్డను బిడ్డకు ఒకడంతా నేను సంతోషంగా ఉంది. నీకు సాధ కాకపోతే ఆయన ఆయనతో ఉందిగా.
లగ్గం లేదా ముహూర్తం లేదా? మన మన దగ్గర కంటే ఇంకా పిరికడంటే ఎత్తుండే.
బిడ్డకు లగ్గలేపా.
మా మామ లింగయ్య,
ఎవరా మీరు? ఎవరా మీరు? మేము మాదిగోళ్ళం.
నా మాటలు మీకు వినిపిస్తున్నాయా?
మేము మాదిగోళ్ళమయ్యా,
మేము మా మేము మేము మా మా ఆయన పెత్తనా కానీ మేము మాదిగోళ్ళమే.
మేము మాదిగోళ్ళమయ్యా.
మమ్మల్ని మా మామ మాతలింగ అని పిలిచేటోళ్ళు లేరు. ఏ ముట్టుకోక అక్కడ అటు మాట నాకు అంత ఉన్నది, టెన్షన్ టెన్షన్ ఉన్నది. ఎగురు ఎగురు ఒకసారి ఎగురు.
ఎప్పుడు నాడు నాడు మాదిగళ్ళ కొంత దానం చేసిరట అయ్యా.
ఆడబిడ్డ ఆడబిడ్డ చీర కట్టి, ఆడబిడ్డ చీర కట్టి ఎగురు. ఒక పాట
అయ్యా
అటు మాట్లాడలేదు గిటే నీ ఎగురుడే. నువ్వు ఎగిరినాక నేను చెప్తా కానీ ఎగురు.
జాజి రేణుకాదేవికి ఆడిబిడ్డ తీరే కట్టి.
జాయ్ చీరగట్టి అద్దంలో నీడదు.
ఆడబిడ్డ చీర కట్టి అందములో నీడ చూసి, ఆడబిడ్డ చీర కట్టి అందములో నీడ చూసి, ఆడబిడ్డ చీర కట్టి ఓ మొగడ ఆడిబిడ్డ చీర కట్టి అందములో నీడ చూసి, ఆడిబిడ్డ చీర కట్టి జయ మాతాకు. ఏమని చుట్టూ ఆడబిడ్డ చీర కట్టుకొని ఎగురుతుంటే నన్ను చూస్తే నీ పానం ఆగకుంటుంది అంటున్నావు.
నువ్వు మంచోడు, నువ్వు మంచోడు.
జయ శ్రీ రేణుకా దేవికి. అటు చూడ మాతలింగి వచ్చేటి వారవరే, అటు చూడే మాతలింగు వచ్చేటి వారవరే, అటు చూడే మాతలింగు. ఇటు చూడు, ఇట్రా ఇట్రా ఇట్రా.
వచ్చేటి వారెవరే అటు చూడే మా తల్లింగి, మొదము దూచనందగుండే
చూస్తే కర్రెగున్న చేతిల గొడ్డలి ఉంది.
అటు చూడే మా తల్లింగి, వచ్చే వారెవ్వరే అటు చూడే మా తల్లింగి.
జయ శ్రీ రేణుకా దేవికి. నాకు అనుకుడు పుట్టిందే లింగు.
నీకు ఎప్పుడు ఎప్పుడు పుడుతుంది? అప్పుడు నిన్ను చేసుకున్నప్పుడు ఏమన్నావు?
గొడ్డలు చూసే వరకు ఇప్పుడు వాళ్ళు ఎవరో వచ్చిరాగు అడుగు.
నాకు ఎవ్వరు దిక్కులేరు, దిక్కులేరు అంటే నేను ముగ్గురు కొడుకు.
మా మామతలింగయ్య,
ఎవరయ్యా మీరు? మామయ్య మాతలింగయ్య మామ అంటున్నారు. ఎవరి మీద ఏ ఊరు?
అత్త మాతలింగమ్మ,
ఆగో నాకు ఏం లేదు, మొన్న వచ్చినా మూడు నెలలే నేను వచ్చి.
ఇదేమి విచిత్రమయ్యో.
నా తల్లి జాడలు మీకు తెలుసు, చెప్పండి.
మీ తల్లి ఎవరు మాకేం తెలియదు.
మీ తల్లి తెలియదు, నువ్వు తెలియదు.
తెలియదు పోవా నువ్వు.
ఈ బొత్త బొత్తపై ఉంది వచ్చిన మూడు నెలలే నేను వచ్చి.
పో పో పో. ఇక మాది గింటలకు వచ్చావా? మా మామ మాతలింగ అంటారా? మాది గిన్నెలకు వచ్చి పో, ఈ తొవ్వ పట్టుకొని పో పో పో.
మీకు తెలియదు అంటున్నారా?
తెలియదు తెలియదు మాకేం తెలియదు.
చెప్తారా లేదా?
తెలియదు ఏం చెప్తారా?
మాకు తెలియదు.
మాకు తెలియపా, మాకు తెలియపా ఏం చెప్తాం?
ఏ ఆయనకు చెల్లలేదు, నాకు ఆడబిడ్డ లేదు, అందరు వేరు.
మీకు తెలియదు అంటారు.
ఈ మొగుడు పోయినట్టే.
మీకు నా తల్లి జాడలు తెలుసు కానీ మర్యాదగా నా యొక్క తల్లి జాడలు చెప్తారా లేదా?
మర్యాద అంటే ఏమన్నట్టు?
మీ తల్లి తెలియదు, పిల్ల తెలియదు నాకు.
మేము మీకు మాకు మర్యాద ఏందా?
ఏ మరే మాకు కొత్త
మాది వాళ్ళకు మీకు మాకేమన్నా పొత్తా? మా మాది వాళ్ళకు మీకేమైనా పొత్తా చెప్పు.
కొత్త మీరెవరు మేమెవరు?
మేము మాది వాళ్ళం, మీరెవరో మాకు తెలియదు.
మాది
శ్రీ
మాకు మీకేంది?
ఏదో తాళ్ళు వేరుకొని బతుకుతాం మేము.
జగజ్జనని రేణుకా మాతాకి హరే అత్త వినవే మాతాలింగో, ఓరోరి లింగా
ఆగో
వినవే మాత,
నీకు మానవం ఉందా, సిగ్గుందా? ఏం లేదంటే కావాలి.
ఓరోరి లింగా మర్యాదగా జాడాలు తెలుపుమా. ఓరోరి
మర్యాదతో చెప్పకపోతే ఎదురుతో ఒప్పుతాం.
నాకు సొమ్ము
మర్యాదగా జాడాలు మా మాతలింగయ్య, మర్యాదగా నా యొక్క తల్లి జాడలు చెప్తారా లేదా?
ఆగవయ్య అట్లాగు, నాకే పానం మంచిగా లేదు.
ఓ అయ్యా, ఇప్పుడు ఆడదానికి బంగారం అవసరం, ఆడోళ్ళకు బంగారం అవసరం, మొగునికి తాగుడు అవసరం.
మేము మర్యాద మీకు మాకు మర్యాద ఏందా మర్యాద?
ఈ రెండు ఉన్నాయి కదా, ఇది నువ్వు తాగుతీ పంటివి.
ఇప్పుడు ఆగే నువ్వు ఆగే నువ్వు ఆగే, నువ్వేటో పోతున్నావు, తాగుడు కాడికి పోతున్నావు.
ఇప్పుడు తీసుకుంటే నీ బతుకుల నీ బతుకుల
మీరు మామ మాతలింగయ్య మర్యాదతో చెప్పు అంటున్నావు. మీకు మాకు మర్యాద ఏందా? మేము మాదిగోళ్ళం, మీరు ఎవరో నాకేం ఎరకనా?
మీరెవరు?
మీరు మీరు ఎక్కువ మేము తక్కువ, మాకేందా?
అలాగే అంటారా?
మీకు మాకు తెలియదు తెలియదు, అసలుకే
నా తల్లి జాడలు మాత్రం మీకు తెలియదంటారు,
మాకు తెలియదు,
తెలియదు.
చెప్తారా లేదా?
ఏడున్నా ఏమి మీ తల్లి వచ్చినట్టుగా ఏమన్నా ఆనవాళ్ళు ఉన్నది?
నాకేం తెలియదు, నాకేం తెలియదు.
అవే ఆగు
తెలియదంటారా? శ్రీ జగజ్జని రేణుక మాతాకి ఇంకా చూడే రంకుల తనవో
అంటే ఇంకా మేము రంగులు తనేస్తున్నాం.
ఓరోరి లింగా ఇంకా చూడే రంకుల
అక్కడ ఏమంటున్నావు ఏమంటున్నావు?
ఓరోరి లింగా మర్యాదగా జాడాలు తెలుపుమా. ఓరోరి శ్రీ జగజ్జని రేణుక మాతాకి మా మామలింగయ్య, మర్యాదగా నా యొక్క తల్లి జాడలు చెప్తారా లేదా?
ఏమనుచుంటుంది?
కొడు ఎంత
మర్యాద మీ మీ మర్యాదతో చెప్పకపోతే నేనేమన్నా మిమ్మల్ని ఏమన్నా అంటున్నానా?
ఏ సప్ప కోసినా ఐదు కిలోల మాంసం వెళ్తుంది.
నేను ఇప్పుడు మాకు తెలియదే తెలియదు అంటున్నాం.
నా తల్లి జాడలు మీకు తెలియదంటారు. మరి నీ యొక్క భార్య మెడలో ఉన్న ఆ వజ్ర వైడూర్యాలు ఆభరణాలు ఎక్కడివి? ఆ పట్టు చీరలు ఎక్కడివి?
గివా గివా
ఆ
అగో
నేను పదేళ్ళు దుబాయ్ పోయినా.
నువ్వా బొక్కలకైనా నువ్వు నువ్వేంది దుబాయ్?
పదేళ్ళు దుబాయ్ పోతే పదేళ్ళు దుబాయ్ పోతే ఇవన్నీ పది తులాల బంగారం తెచ్చి చేయించిన ఇవి.
నువ్వా?
ఏంటో నువ్వు బాగానే మాట్లాడుతున్నావు.
నువ్వే నువ్వు ఏ దేశం పోయినావు
ఇక చూసినా అని మీ అన్నట్రా.
మాతలింగం వచ్చి
పదిహేను పదిహేను పోతే ఇవి ఇవి వచ్చినాయి.
అయ్యా? నువ్వేనావా?
నేను పోతే నాకు ఇవి ఎక్కడివి మరి?
ఈయన ఈయన పాటి కిలో తింటివి, పులు పడదాగుతుంది.
ఇవి ఇప్పుడు
ఈయన పాటి నువ్వు ఏడదాయినావు? నువ్వు ఏడ ఇవా ఆడిపి ఇత్త తీసుకున్నాం, వచ్చిన ఇప్పుడు మీటర్ వచ్చిండు, అది చేస్తాడు.
ఇవి ఎక్కడికి వచ్చినాయి మరి ఇవి? మరి చెప్పు. చెప్పు మరి, చెప్పు మీరు చెప్పు.
మా మామాతలింగయ్య, నీ యొక్క భార్య మెడలో ఉన్న ఆభరణాలు, ఆ పట్టు వస్త్రములు నా యొక్క తల్లివి అవి. మర్యాదగా నా యొక్క తల్లి జాడలు చెప్తారా లేదా?
నిజమైన ఇప్పుడు మీరు మీరు అన్నవరకే నాకు ఇక నిజం చెప్పాలి అనే వరకు మరి నాకేందో పాడుగాను మాది.
చెప్పకపోతే మళ్ళీ పోతాడు పోతాడు పోతాడు. ఇగో నీకు అరకుడు పుట్టిందా?
ఇగో ఇగో పెద్ద పెద్దోళ్ళు దాచుకుంటారట, మాది దాచుకోకునే కులం కాదు మాది.
అయిపోయానా? మా దాసు మాది చిన్న కులం
చెప్పన పట్టుకన వారేస్తాం.
వాడు కనవాడతాడు. నీకు మానం ఉంది ఏమన్నా?
ఇగో ఇట్లా ఈ తొవ్వంటి వచ్చిందా, గీ తొవ్వంటి గీ తొవ్వంటి వచ్చి అన్నా మాతలింగయ్య వదిన మాతలింగమ్మ నా మీద ఆభరణాలు అన్నిత్తము, నన్ను ఒక్క నాకు గింతంత సోటు ఇయ్యవా అని అడిగింది.
దాచుకోమన్నాను.
మా చెప్పనంటారు. అత్తా మాతలింగమ్మ, అవి నీయే నగలవని నీ యొక్క భర్త పైన ఒట్టు పెట్టుకోము.
అమ్మా నేనా? ఏ లేదు, నా భర్త ఇరవై ఏళ్ళ కట్ట చేయక రూపాయి సంపాదించాడు, తినుడు తాగుడే.
అవి నీయే అయితే మరి ఒట్టు పెట్టుకోము కదా నీ భర్త పైన.
ఒట్టు పెట్టుకో
లేదు
నీ భర్త పైన ఒట్టు పెట్టుకోము, నీయే అయితే అవి.
లేదు లేదు,
నీ కాకుండా అవి మా తల్లి అవి. మరి
మా మా మీ తల్లి ఇచ్చింది నాకు.
లేదా అమ్మాయి లేదు, నేను దుబాయ్ పోయి నేను దుబాయ్ అయితే మొన్న డ్యామ్లో కాలు విడితే ఆ బొక్కలు కూడా లేవు, కొట్టుకపోయినా ఆ డ్యామ్లో కలిసిన ఈ డ్యామ్లకి
లింగయ్య, మర్యాదగా నువ్వైనా మీ యొక్క
ఎవరు
ఏం చెప్పమంటావా మీరు? ఆడ తర్వాయి
సరే అవి మీయే అయితే నీ యొక్క భార్య పైన ఒట్టు పెట్టుకోము కదా.
ఎందుకు పెట్టుకోండి, మాకు పెట్టుకునే గంత గర్జే పట్టిందా
అవి మరి నాయే కదా, మా తల్లివే అవి.
నాకు గర్జం పట్టింది.
మీ కావు.
అయితే ఒట్టు పెట్టుకోము.
ఏ కాతి ఏ కాతి
ఆ నా భార్య తోడు.
ఎవరు?
సరే నీ భార్య మీద ఒట్టు పెట్టుకున్నావా?
నేను పోతే నేను పోతే నీకు
మా అత్త మాతలింగమ్మ, నీ యొక్క భర్త పైన ఒట్టు పెట్టు.
ఈయన రేపు పోనీ సరే, ఇక మాకేం లేదు, మాదే సొమ్ము, ఈయన ఓని గంగా.
సరే నీ పక్కన కనబడుతున్నాదే ఆమె ఎవరు?
ఎవరు ఎవరు?
నీ యొక్క
నా పక్కన కనబడే మా మా బిడ్డ
బిడ్డ బిడ్డ ఆ బిడ్డ ఉందా?
నీ బిడ్డనా? ఆమె పేరు పోషవనా?
ఇట్లా బిడ్డ
సరే చిన్న బిడ్డ పోషవనా?
చిన్న బిడ్డ పోసావా?
ఇట్లా ఈ బిడ్డ పాడు కానీ బిడ్డ పోతుంది.
ఆ బిడ్డ పైన మీరు ఒట్టు పెట్టుకోండి.
ఎవరు?
ఓ నాయన, నా పేరు పెట్టుకో.
ఈ బిడ్డ మేము అందరి తోడు ఒట్టు పెట్టుకున్నాం కానీ చిన్నకత్తి తోడు, చిన్నారే తోడు, చిన్న బిడ్డ పోసేవ తోడు అని పెట్టుకోమా?
ఇప్పుడు బిడ్డ పోతుందని ఎవరు అత్తలేదు.
ఎందుకు పెట్టుకోరు?
నువ్వేమన్నా పెట్టుకోము పెట్టుకోము.
అవి మీయే నగలు కదా, పెట్టుకోండి పెట్టుకోండి కదా.
ఏ లేదు ఏ లేదు.
అయితే అయితే కానీ అయితే ఇడిచిపెట్టాడు ఈ మొండి పిల్ల పాడు కానీ ఇడిచిపెట్టి. చిన్నకత్తి తోడు, చిన్నారే తోడు, చిన్న బిడ్డ పోసేవ తోడు మా మాకు తెలియదా?
ఎవడు నీ ఇష్టమేనా?
నీ బిడ్డేది లేదు, మాయమైంది.
అంటే అయ్యో పోయిందా? నీ బిడ్డ వాళ్ళు అనుకోని ఆ బిడ్డ పాడగా బొత్తుందని ఎవడు చేసుకుంటాడు?
బిడ్డే బిడ్డేదే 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 పెట్టుకోమంటే బా
బొత్తుందని ఎవడు చేసుకుంటాడు బాయ్. ఏంటో అయ్యా మేము ఒట్టు పెట్టుకున్నాం, బిడ్డ మాయమైంది.
మాకు తెలియక అయ్యా దండం పెడతా, మాకు తెలియక ఏదో ఒట్టు పెట్టుకుంటే మా బిడ్డ ఎక్కడో కనబడకుండా మాయమైంది చెప్పు బాయ్.
ఒట్టు పెట్టుకున్నాం అది బిడ్డ పాడు.
సరే మీ యొక్క తల్లి మీ యొక్క బిడ్డ జాడలు నేను చెప్తాను కానీ నా యొక్క తల్లి జాడలు మీరు చెప్పండి.
చెప్తాను.
అబ్బా చెప్తాం చెప్తాం
చెప్పండి.
మీ తల్లి జాడలు ఇగో గీ తొవ్వంటి వచ్చిందా, గీ తొవ్వంటి గీ గిట్లా గిట్లా వచ్చి అన్న వదిన అని వరుస కలిపి నాకు గింత చోటి అని అడిగింది.
గిట్లా సరిపోవాలి. వచ్చింది, వరుస కలుపుకుని వచ్చింది.
అడిగితే మేము ఏడు కమ్మల గుడిసే మాకు ఏమున్నది అవ్వ తల్లి, ఇక్కడ మా మేమిద్దరము మా బిడ్డ ఈడ ఏదో మేము ఇంత గుడిసే నాలుగు కమ్మలేసుకొని ఉన్నామంటే ఆగో గీ సోలుకు చింతలు కనబడుతున్నాయి.
రోజు నేను నేను లేకు నేను లేకు నువ్వు కత్తే బతుకోడు.
ఆ చింతల్లా అటేటు పోయింది, అక్కడ మాయమైంది, గుమ్మితోటి పొగెళ్ళింది, మమ్మల్ని కళ్ళు మూసుకోమన్నదే, మాకేం తెలియదు.
ఆ మూడు లందగోళాల్లోన మధ్య మధ్యలో ఉన్న
మా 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 వచ్చే
అయితేమనే కానీ మా మా బిడ్డ జాడ చెప్పురా మీరు, మీ తల్లి జాడ చెప్తాం కానీ
సరే, నా యొక్క తల్లి జాడలు మీరు చెప్పారు కదా, అక్కడ మూడు గోళాలు ఉన్నాయి. ఆ మూడు గోళాల్లో ఉన్న మధ్యలో ఉన్న లందగోళంలో మా యొక్క తల్లి జాగున్నది, తీసుకోమని చెప్పారు కదా.
ఉంది,
చెప్పినాను.
మీరు కూడా చింతించకండి, మీ బిడ్డ ఎక్కడికి పోలేదు.
తీసుకోవయ్యా నీ తల్లిని ఇటం మే
అదిగో ఆ యొక్క ఆకాశం నా అరుంధతి నక్షత్రమై నీ యొక్క బిడ్డ వెలుగుచున్నది. నూతన వధువు వరులకు నీ యొక్క బిడ్డను చూపించెదరు. నీ బిడ్డ దేవతై వెలిసినది కదా.
ఆకాశంలో అరుంధతి నక్షత్రమై పుట్టి ఉన్నది.
ఆ అరుంధతి నక్షత్రం నక్షత్ర నూతన వధువరులకు
అయితే నూతన వధువరులకు కొత్త దంపతులకు ఆ
గొంగడి పాడనే
అరుంధతి నక్షత్రం.
అరుంధతి చుక్కను చూపించారు. సరే సంతోషమే, ఇక మేము పోవచ్చునావా?
మీరు వెళ్ళండి ఇక.
మేము పో ఇక మీ మీ ఇష్టం పని చేసుకోవయ్యా.
సరే చెల్లెలా గౌరు
ఈ గొంగడి వారు
అన్నయ్య పరశురామ.
తమ్ముడా జంపనేశ,
అన్న
మనం ఇప్పుడే ఆ యొక్క లందగోళంలో నుండి తీయాలంటే చెల్లెలా గౌరు నీవు నాకు జోగురాల వేషం కట్టి అనగా నాకు నీవు భార్యగా నటించుము.
అన్నయ్య అన్నయ్య ఏం
తమ్ముడా జంపనేశ, నువ్వు త్వరగా వెళ్ళి జవనిక తీసుకొని రమ్ము కదరా.
సరే అన్నయ్య, మీరు చెప్పిన వెళ్ళదాను.
ఓరి పాపాత్ముడా, ఎంతటి మాట మాట్లాడుతున్నావు? ఈ ప్రపంచంలో ఎక్కడైనా జరిగేదా ఇది?
ఏమా మరి లేట్ అవుతుందా?
శ్రీ మాతాకి.
జయ శ్రీ రేణుక మాతాకి.
అన్నయ్య ఓ పరశురామ, అయ్యో జోగురాలే శంభు నేనెట్లా గడదు అన్నయ్య ఓ పరశురామ.
అన్నయ్య ఓ పరశురామా, అన్నయ్య ఓ పరశురామా, జోగురాల వేషంబు నేనెట్ల గడుదు అన్నయ్య ఓ పరశురామా.
అయ్యో నీకు తెలియను భార్యనెట్లవుతూ అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ.
మళ్ళా మాణిక్యాలు పట్టుకో, మళ్ళా మాణిక్యాలు పట్టుకో.
అయ్యో అన్నయ్య ఓ పరశురామా, అన్నయ్య ఓ పరశురామా, జోగురాల వేషంబు నేగట్టబోను అన్నయ్య ఓ పరశురామా.
అయ్యో అన్నయ్య ఓ పరశురామ, అయ్యో చెల్లెను ఇద్దరుడా నోరెత్తు అత్తే అన్నయ్య ఓ పరశురామ.
అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ, అయ్యో అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ, నీకు చెల్లెను భార్య నెట్లవుదే అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ,
ఈ మలేషియా చేసినవు. నీకు చెల్లెనైతి భార్యనెట్లయిదు అన్నయ్య ఓ పరశురామ.
అన్నయ్య
అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ, అయ్యో జగురాల వేషంబునే గట్టబోను అన్నయ్య ఓ పరశురామ.
న్యాయంబుగాదే అన్నయ్య ఓ పరశురామ, అన్నయ్య ఓ పరశురామ, పరశురామ, అయ్యో చెల్లెలు ఇద్దరుట న్యాయంబుగాదే అన్నయ్య ఓ
ఏ రవి,
అన్నయ్య.
చెల్లెలా,
ఈ సృష్టిలో ఇది జరగదు కదా.
అవు
చెల్లెళ్ళు భార్య అనుడు ఈ భూప్రపంచంలో ఎక్కడ జరగదు.
చెల్లెలా, ఇలగోరు మనను ఆ యొక్క లందగోళముల నుండి మన తల్లిని తీయాలంటే నీవు నాకు భార్యగా నటించవలను. తమ్ముడా జంపనేశ, నీవు జమడిగా తీసుకొని రాము.
అన్నయ్య సరే.
ఆ యొక్క లందగోళముల నుండి తీసి నా తండ్రి జాడలు తెలుసుకునేంత వరకు నేను వదిలిపెట్టాను కదా,
తప్పదంటావా అన్నయ్య?
తప్పదు కదా చెల్లెలా. శ్రీ జగజ్జని రేణుక మాతాకి.
డెలివరీ.